మా వడ్డెర జాతి జాతి పిత పిత వడ్డే ఓబన్న రెండు వందల పద్దెనిమిది సంవత్సరాల జయంతి శుభాకాంక్షలు. మరియు మా బీరంగూడ అమీన్పూర్ మండల్ వడ్డెర కుల బంధువులకు మరియు అన్ని మండలాలు జిల్లా పార్టీ కుల బంధువులకు నా యొక్క వడ్డే ఓబన్న జయంతి శుభాకాంక్షలు. మా జాతి ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చిన కాంచి ఏ రాజకీయ నాయకులు కానీ ఎలాంటి మేధావులు కానీ మమ్మల్ని పరిశీలించటం లేదు. ఇవాళ ఈరోజు మన రవీంద్ర భారతిలో వడ్డే ఓబన్న విగ్రహ ఆవిష్కరణ ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఇవాళ గుర్తించి వడ్డే ఓబన్న జయంతి వేడుకలు జరుపుకోవాలని ఆయన ఆహ్వానించినారు. ఆయనకు మేము శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు మా కులాన్ని ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు గుర్తింప గుర్తించ గుర్తింప చేయలేదు. కనుక ఇప్పటి నుండైనా మా ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని ముందుకు ఎస్టీ జాబితాలో చేర్చవలసిందిగా కోరుకుంటున్నాము. జై వడ్డెర, జై జై వడ్డెర.